డియర్ టీచర్స్, నేను మీ వేణు బాలకొండ. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ప్రియమైన మిత్రులారా, ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో DSCకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ కూడా ఈ వీడియోలన్నీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. విద్యా దృక్పథాల్లో రెండో భాగం మీరు చూస్తున్నారు. సో ఈ పరంపర రోజు రెగ్యులర్గా కొనసాగుతూనే ఉంటుంది. నన్ను ఫాలో కండి, ఓకేనా? మరి ఆంధ్రప్రదేశ్లో ఫిజికల్ సైన్స్ మెథడాలజీకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫిజికల్ సైన్స్ మెథడాలజీ పూర్తిగా కోర్సు డిజైన్ చేయబడింది. మన యాప్లో ఉంది. యాప్ యొక్క లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి మీరు కోర్సును సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోనికి వస్తే, భారతదేశంలో విద్యా సంక్షిప్త చరిత్ర రెండో భాగంలో నేను ఒక్కొక్క వీడియోని రెగ్యులర్గా మీకు అందిస్తూ వస్తున్నాను. అయితే మన భారతీయ సమాజం మొత్తం కూడా మతం మీద ఆధారపడి ఉంది అని గమనించాలి. మన భారతదేశం మొత్తం కూడా విభిన్న మతాలు, సాంప్రదాయాలు, భౌగోళిక పరిస్థితులు, రాజకీయాలతో కూడుకున్నటువంటి భారతీయ సమాజంలో ప్రధానంగా మతం ఏదైతే ఉందో మతం అనేది ప్రధానమైనటువంటి ప్రభావం చూపించింది అని గమనించండి. అంటే చరిత్ర తెలియని రోజుల నుంచి, తర్వాత చరిత్ర ప్రారంభమైనప్పటి నుంచి క్రీస్తుకు పూర్వం 1500 వరకు కూడా ఈ యొక్క మతం అనేది ప్రధాన పాత్ర, కీలక పాత్ర పోషించిందని గమనించాలి. అంటే భారతదేశంలో హిందూ మతం, వైదిక మతం అనేవి ప్రధానంగా గమనించినట్లయితే ఈ హిందూ మతం లేదా వైదిక మతం అనేది జీవన విధానాలుగా పరిడవిల్లాయి. ఈ జీవన విధానమే హిందూ మతం లేదా వైదిక మతంగా రూపుదిద్దుకుంది అని గమనించాలి. సో ఇక్కడ మనం గత వీడియోలో చర్చించుకున్నట్టు మానవత్వం ఉందా, విద్య ఉందా అని అంటే ఏది ముందో మనం ప్రధానంగా చెప్పలేము. సో మానవత్వం స్టార్ట్ అయితే విద్య స్టార్ట్ అవుతుంది. విద్య అనేది మానవునిగా తీర్చిదిద్దడానికి, మానవత్వాన్ని పెంపొందించడానికి తోడ్పడుతుందని మనం చర్చించుకోవడం జరిగింది. సో ఇక్కడ ఈ యొక్క భారతీయ సమాజంలో ప్రధానంగా సాంప్రదాయకంగా ఆధ్యాత్మిక విలువలు అనేవి ప్రధానంగా కొనసాగించబడ్డాయి. మానవుని జీవితానికి సంబంధించిన ప్రతి అంశం మీద మతం యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంది అని గమనించండి. తర్వాత విద్య ఆత్మ సాక్షాత్కారం ఉపయోగపడే సాధనంగా భావించబడింది. మోక్షానికి, ఆత్మజ్ఞాన సముపార్జనకు దోహదపడేదిగా విద్యను భావించడం జరిగిందని గమనించాలి. భారతీయ విద్యా విధానం వ్యక్తి జీవన విధానం విజ్ఞాన సముపార్జన ప్రక్రియగా గ్రహించవచ్చు. భారతీయ విద్యా విధానం ఏదైతే ఉందో అది వ్యక్తి యొక్క జీవన విధానం, విజ్ఞాన సముపార్జనగా భావించడం జరిగింది అని గమనించాలి. ఎట్ the same time విద్య ఎప్పుడైనా సరే ప్రజల యొక్క జీవన విధానానికి, వ్యక్తిగత అవసరాలకి, సమాజ అవసరాలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది అని గమనించండి. అయితే విద్య అనేది ఎట్లా డెవలప్ చేయబడుతుంది? సమాజం యొక్క అవసరాల నుంచి, సమాజం నుంచి విద్య అనేది తీసుకురాబడుతుంది అని గమనించాలి. తర్వాత భారతీయ విద్యా విధాన చరిత్ర అనేది విలువైనదిగా, ఆసక్తికరంగాను ఉంటుంది. మనం ఒక పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో విద్యా దృక్పథాల్లో మనం ఎందుకు భారతీయ విద్యా చరిత్రకి అత్యధిక ప్రాధాన్యత ఉంది అని అంటే, ఈ యొక్క విద్యా చరిత్రను చదవటం ద్వారా ఏమవుతుందంటే వర్తమానాన్ని మనం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది, తత్ఫలితంగా భవిష్యత్తు యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే వర్తమానం అనేది భూతకాలం మీద లేదా గతంలో జరిగిన దాని మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా భవిష్యత్తు లక్ష్యాన్ని చేరుకోవాలంటే గతము వర్తమానం రెండూ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి భారతీయ విద్యా చరిత్రను చదువుకోవడం ద్వారా మన మూలాలను గ్రహించి మన విద్య యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడుతుందని గమనించండి మిత్రులారా. ఓకేనా? తర్వాత అరవిందుని అభిప్రాయం ప్రకారం అరవిందో ఘోష్ ఒక మాట చెప్తాడు. ఏమని చెప్తాడు అంటే, గతం పునాది, వర్తమాన ముడి పదార్థం, భవిష్యత్తు లక్ష్యం. ఎందుకని ప్రస్తుత వర్తమానాన్ని మనం అర్థం చేసుకోవాలంటే గతం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాడు. ఎట్ the same time భవిష్యత్తు సమాజ శ్రేయస్సుకు వర్తమానం గతం రెండూ కూడా కావాలని చెప్పాడు అరవిందుడు అని గమనించాలి. ఎట్ the same time విద్యా విధానంలో అనువంశిక సంస్కృతిని విస్మరించరాదు. అనువంశిక సంస్కృతి అంటే ఏంటి? ఇక్కడ తరతరాలుగా వస్తున్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో, తరతరాలుగా వస్తున్నటువంటి విజ్ఞానం ఏదైతే ఉందో, తరతరాలుగా వస్తున్నటువంటి మన సంస్కృతి ఏదైతే ఉందో, తరతరాలుగా వస్తున్న నాగరికత ఏదైతే ఉందో, వీటన్నిటిని విస్మరించకుండా విద్యా విధానంలో ప్రాధాన్యతను కల్పించినట్లయితే దాన్నే అనువంశిక సంస్కృతి అని అంటారు. దీని ద్వారా మనం ఏం చేస్తాము అని అంటే విలువలను కాపాడుకున్న వాళ్ళం అవుతాము అని గమనించాలి. ఓకేనా? అయితే ఈ యొక్క భారతీయ విద్యా చరిత్ర ఏదైతే ఉందో, ఈ భారతీయ విద్యా చరిత్రను మనం ప్రధానంగా ఎన్ని రకాలుగా విభజిస్తాము అని అంటే 4 రకాలుగా విభజిస్తాం. భారతీయ విద్యా చరిత్రను మనం ప్రధానంగా 4 రకాలుగా విభజిస్తాం మిత్రులారా. ఏంటి ఆ 4 రకాలు అని అంటే, అందులో మొట్టమొదటిది ప్రాచీన యుగ విద్యా విధానము, రెండవది మధ్యయుగ విద్యా విధానము, మూడవది ఆధునిక విద్యా విధానము, నాలుగవది స్వాతంత్ర విద్యా విధానం. ఈ విధంగా మనం భారతీయ విద్యా చరిత్రను 4 భాగాలుగా విభజిస్తాం. మరి ప్రాచీన విద్యా విధానం అనేది చరిత్ర ప్రారంభం నుంచి క్రీస్తు శకం 12వ శతాబ్దం వరకు, మధ్యయుగ విద్యా విధానం అనేది క్రీస్తు శకం 12వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం వరకు, అదేవిధంగా ఆధునిక విద్యా విధానం అనేది క్రీస్తు శకం 17వ శతాబ్దం నుంచి 19వ శతాబ్దం వరకు, తర్వాత స్వాతంత్ర్యానంతరం విద్యా విధానం అనేది 1947 స్వాతంత్రం వచ్చిన తర్వాత విద్యా విధానాన్ని గురించి మనం 4 రకాలుగా విభజిస్తాం. ఈ విధంగా భారతీయ విద్యా చరిత్రను ఈ 4 భాగాలుగా విభజించి నేర్చుకుంటాం. ఇందులో మొట్టమొదటిది ప్రాచీన విద్యా విధానం, అంటే చరిత్ర ప్రారంభం నుంచి క్రీస్తు శకం 12వ శతాబ్దం వరకు, అంటే చరిత్ర తెలియని రోజుల నుంచి క్రీస్తు శకం 12వ శతాబ్దం వరకు ఏదైతే విద్యా విధానం ఉందో దీన్నే వేద విద్యా విధానం అంటారు. ఈ వేద విద్యా విధానాన్ని ప్రధానంగా పూర్వ వేద విద్యా విధానం, తర్వాత మలివేద విద్యా విధానం, తర్వాత బౌద్ధ విద్యా విధానం, తర్వాత జైన విద్యా విధానం అని నాలుగు రకాలుగా విభజించి ప్రాచీన విద్యా విధానాన్ని మనం ప్రధానంగా నేర్చుకుంటాం. తర్వాత మధ్యయుగ విద్యా విధానం, ఇది క్రీస్తు శకం 12వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం వరకు. ఒక రకంగా చెప్పాలంటే మధ్యయుగ విద్యా విధానం అంటే ముస్లిం విద్యా విధానం అని చెప్పుకుంటాం. సో మధ్యయుగ భారతదేశం పైకి ముస్లింలు దండయాత్ర క్రీస్తు శకం 8వ శతాబ్దం నుంచి ప్రారంభించి 12వ శతాబ్దం వరకు వారు తమ రాజ్యపాలన సుస్థిరం చేసుకున్నారు. వారు పరిపాలించే సమయానికి వారి యొక్క మతం ద్వారా వారి యొక్క విద్యా విధానాన్ని వ్యాపింపజేశారు. ఆ మత విద్యా విధానం అదే ఇస్లాం విద్యా విధానం. ఈ ఇస్లాం విద్యా విధానం ముస్లిం విద్యా విధానం అని చెప్తారు. ఇది క్రీస్తు శకం 12వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం వరకు కొనసాగిందని చెప్పాలి. కాబట్టి మధ్యయుగ విద్యా విధానం అని అంటే ముస్లిం విద్యా విధానం, దాని యొక్క లక్షణాల గురించి మనం ఈ మధ్యయుగ విద్యా విధానంలో చూస్తాం. అదేవిధంగా ఆధునిక విద్యా విధానం, ఇది క్రీస్తు శకం 17వ శతాబ్దం నుంచి 19వ శతాబ్దం వరకు ఆధునిక విద్యా విధానం కొనసాగింది. ఈ ఆధునిక విద్యా విధానం అంటే బ్రిటిష్ వారు మన భారతదేశం మీదకి దండయాత్ర చేయడం జరిగింది. ఒక రకంగా వర్తక వ్యాపారాల పేరుతో భారతదేశానికి వచ్చి వర్తక సామ్రాజ్యాలను స్థాపించుకొని క్రమక్రమంగా వారి యొక్క పరిపాలన కూడా సుస్థిరం చేసుకున్నారు. భారతదేశంలో అనేక రాజ్యాలను, మన భారతదేశంలో రాజుల మధ్య అనైక్యతను గమనించి బ్రిటిష్ వారు తమ పరిపాలనను ప్రారంభించడం జరిగింది. ఇలా ప్రారంభించిన తర్వాత సుమారు 200 శతాబ్దాలు, 200 సంవత్సరాల పాటు భారతదేశాన్ని పరిపాలించి క్రిస్టియన్ మిషనరీ వ్యవస్థ ద్వారా మన పైకి ఆంగ్ల విద్యా విధానం లేదా బ్రిటిష్ విద్యా విధానాన్ని రుద్దడం జరిగింది. ఇదే ఆధునిక విద్యా విధానం అంటారు. స్వాతంత్ర్యానికి పూర్వం బ్రిటిష్ వారు ఏ విద్యా విధానాన్ని అయితే మన మీద రుద్దారో అటువంటి విద్యా విధానమే ఆధునిక విద్యా విధానం అని చెప్తాం. తర్వాత స్వాతంత్ర్యానంతరం విద్యా విధానం 1947లో మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం అనుసరించినటువంటి విద్యా విధానాన్ని, మనకై మనం పరిపాలించుకున్నటువంటి ఈ విద్యా విధానాన్ని స్వాతంత్ర్యానంతరం విద్యా విధానం అంటారు. మనకంటూ ప్రత్యేక రాజ్యాంగం ఏర్పడింది. రాజ్యాంగంలో కొన్ని చూపించిన అధికరణ ప్రకారం మనకై మనం విద్యా విధానాన్ని బలపరచుకోవడం కోసం, పటిష్టపరచుకోవడం కోసం ఒక స్వతంత్ర విద్యా విధానాన్ని ఏర్పరచుకున్నాం. ఆ విద్యా విధానంలో కమిటీలు, కమిషన్లు, అనేక రకాల విద్యా విధానాలు, 1968 జాతీయ విద్యా విధానం, 86 జాతీయ విద్యా విధానం, అదేవిధంగా 2020 జాతీయ విద్యా విధానం, వీటన్నిటిని గురించి కూడా స్వాతంత్ర్యానంతర విద్యా విధానంలో మనం ప్రధానంగా చూస్తామని గమనించాలి. సో సంక్షిప్తంగా చెప్పాలంటే ఈ యొక్క భారతీయ విద్యా చరిత్రను నాలుగు రకాలుగా విభజిస్తూ మనం నేర్చుకుంటాం. సో ఈ నేర్చుకునే క్రమంలోనే కొంచెం జాగ్రత్తగా మనం ఫాలో అయితే ఇదంతా కూడా క్లియర్గా ఉంటుందని గమనించాలి. ఓకేనా? ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నా. Thank you అన్న.